హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు డిఎస్సికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. అయితే ఇప్పుడు ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వారిలో తరగతి గది నాయకుడు ఎవరు? తెలివైన విద్యార్థి, దృఢమైన విద్యార్థి, ఉపాధ్యాయుడు, ప్రథమ ప్రధానోపాధ్యాయుడు. తరగతి నాయ గది నాయకుడు అంటే ఉపాధ్యాయుడు అండి. థర్డ్ వన్ అనమాట ఆన్సర్ వచ్చేసి. ఈ కింది వాటిల్లో సమూహ లక్షణం ఏది? సభ్యులకు ఏకాభిప్రాయం ఉండడం, సభ్యుల మధ్య కొంత బంధం ఉంటుంది, సహకార గుణం ఉంటుంది. ఇవన్నీ సమూహ లక్షణాలేనండి, పైవన్నీ అన్నమాట. ఎటువంటి విద్యార్థులకు మంత్రం వాడాలి? సమస్యతో బాధ బాధపడే విద్యార్థులకు మంత్రణం వాడాలి. విహారయాత్రలు, పిక్నిక్, ఎక్స్కర్షన్స్ వలన ఈ కింది వారి మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. విద్యార్థి మరియు ఉపాధ్యాయుని విద్య. Second one. వృత్తిని తేలికగా తీసుకునే ఉపాధ్యాయుని లక్షణం చదవటం లేదా రాయటంలో చదవటం లేదా రాయటం విషయంలో మాత్రమే జాగ్రత్తగా వహిస్తాడు జాగ్రత్త వహిస్తాడు. Number one answer. మానసిక ఆరోగ్యం గల వ్యక్తి యొక్క స్వభావం ఏమి? తమ ఆనందంగా ఉంటూ చుట్టూ ఉన్న వారిని కూడా ఆనందంగా ఉంచగలుగుతాడు. Second one. ఇది మానసిక ఆరోగ్యం గల వ్యక్తి యొక్క స్వభావం. తెలివైన నిర్ణయాలు చేయడానికి లేదా జీవితంలో తగిన సర్దుబాటు చేసుకోవడానికి వ్యక్తులకు అందించే సహాయం మార్గదర్శకత్వం. Second one. మార్గదర్శకత్వం అంటే ఒక వ్యక్తి విద్య అని అభిప్రాయపడిన వారు కిస్టాన్. మంత్రణం అంటే ముఖాముఖి సంబంధాల ద్వారా మంత్రకుడు మంత్రణార్థిలో తీసుకొని వచ్చే మానసికాభివృద్ధి అని నిర్వచించిన వారు రూత్ స్ట్రాంగ్. Third one. ఒక విద్యార్థి తనకి ఇష్టమైన ఇంజనీరింగ్ కోర్సు కానీ మెడిసిన్ కానీ అభ్యసించాలనుకుంటున్నాడు. అయితే ఆ విద్యార్థికి అవసరమైన మార్గదర్శకత్వం విద్యా విషయక మార్గదర్శకత్వం. First one answer. వ్యక్తులకు ఉద్యోగాన్వేషణలో తోడ్పడడం ఏ మార్గదర్శకత్వం యొక్క ముఖ్య ఉద్దేశము? ఔద్యోగిక మార్గదర్శకం యొక్క ముఖ్య ఉద్దేశం. కింది వానిలో దేనికి వ్యక్తిగత మార్గదర్శకత్వం అవసరం లేదు? విద్యా సమస్యలు, ఉద్యోగ సమస్యలకి వ్యక్తిగత మార్గదర్శకత్వం అవసరం లేదు. మంత్రణం యొక్క ప్రధాన మంత్రణం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? వ్యక్తికి నిలకడైన నిశ్చయమైన జీవన మార్గాన్ని చూపడం. Number one answer. ఆ నిర్దేశక మంత్రమును ప్రతిపాదించిన వారు కార్ల్ రోజర్స్. కింది వాళ్ళలో ఎఫ్సి తాన్ ప్రతిపాదించిన మంత్రణం మిశ్రమ మంత్రణ. భర్త భార్యను నిరాదరణకు గురి చేస్తే ఆమె దేనికి గురవుతుంది? కుంటనానికి గురవుతుంది. Number one answer. కింది వాళ్ళ కౌన్సిలర్గా ఉపాధ్యాయుని విధి కానిది ఏది? సహపాఠ్య కృత్యాల్లో ఎక్కువగా పాల్గొనకుండా చేయడం. Third one answer. తన వయసుకు తగిన తరగతి కంటే కింది తరగతి కార్యక్రమాలు చేయలేని వాడిని వెనుకబడిన శిశువు అంటారని అభిప్రాయపడిన వారు బర్డ్. విద్యారంగంలో మంద అభ్యసకులు వెనుకబడి ఉండడానికి గల కారణం కానిది పాఠశాలకు సరిగ్గా హాజరవడం. ప్రతిభావంతులైన వారు అసాధారణ మేధాశక్తివంతులని, విద్యా విషయాల్లో అపురూపమైన అభిరుచి కలవారని, సమాజ వృద్ధికి తమ విశేష కౌశలాలను వినియోగించేవారని నిర్వచించిన వారు బెట్లీ. ప్రతిభావంతులను గుర్తించడానికి సాధారణంగా ఉపయోగించే పద్ధతులు పరిశీలనా పద్ధతి, పరీక్షా పద్ధతి. వయసులో పెద్దవారికి సమకూర్చే అభ్యసనానుభవాలను వయసులో చిన్నవారైన ప్రతిభావంతులకు సమకూర్చే విధానం త్వరితపడడం. సృజనాత్మకత అంటే ఏవైనా కొత్త విషయాలు కనుక్కోవడం, ఉన్న విషయాలను నూతన విధానాలకు మార్చడం, శైశవ దశలోనే పాఠశాలలో చేరడం. ఈ మూడిట్లో అంటే ఏబి అండి సృజనా సృజనాత్మకత అంటే number one answer. Human immunodeficiency virus అన్నది అనేది మనిషిలోని రోగనిరోధక వ్యవస్థను బలహీనపరుస్తుంది. Number one answer. N A C O అనగా National AIDS Control Organisation. Number one answer. కింది వానిలో కౌమార దశలోని మానసిక లక్షణం ఏకాగ్రత పెరగడం. Second one answer. సంఘ సేవల్లో పాల్గొనడం అధికంగా ఉంటుందనేది కౌమార దశలోని ఏ లక్షణంను సూచిస్తుంది? సాంఘిక లక్షణంను సూచిస్తుంది. కింది వానిలో ఏ విధానం ద్వారా హెచ్ఐవి వ్యాప్తి చెందదు? హెచ్ఐవి సోకిన వ్యక్తితో కలిసి జీవించడం వల్ల హెచ్ఐవి వ్యాప్తి చెందదు. స్వర్గం నుండి మలినరహితంగా భూమికి విసిరివేయబడిన ముత్యాలే బాలలు అని నిర్వచించిన వారు మాకియావెల్లి. Second one answer. ఇవండి ఏపీ డిఎస్సికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లోని ఒకసారి చూడండి, సబ్జెక్ట్ వారి బిట్స్కి సంబంధించిన వీడియోస్ అలాగే టాపిక్స్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. Okay, thank you.